టాలీవుడ్లో స్టార్ సింగర్స్గా రాణిస్తున్నారు సింగర్ హేమచంద్ర, శ్రావణ భార్గవి. పాటల ప్రోగ్రాంలో పాల్గొంటూ సింగర్స్గా ఎదిగిన వీరిద్దరికీ సరిగమప మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇందులో హేమచంద్ర రన్నరప్గా నిలవడం విశేషం. అక్కడ వీరిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. హేమచంద్ర, శ్రావణ భార్గవి సింగర్స్గా ఎదుగుతున్న క్రమంలో స్నేహం కాస్త ప్రేమగా మారింది. వీరిద్దరూ ఒకే రంగంలో ఉండడంతో మరింత దగ్గరయ్యారు. దీంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2012 డిసెంబర్ 9న వీరి ఎంగేజ్మెంట్ జరగ్గా 2013 ఫిబ్రవరి 14న వివాహం జరిగింది. వీరికి ఒక పాప కూడా ఉంది. ఈ సింగర్స్ చాలా కాలంగా మంచి అన్యోన్య జంటగా పేరు తెచ్చుకున్నారు.
అయితే
వీరిద్దరు విడిపోతున్నారంటూ సోషల్ మీడియా వార్త బాగా వైరల్ అవుతుంది. ప్రస్తుతం వీళ్ళిద్దరూ విడివిడిగా ఉంటున్నారంట. ప్రేమించి పెళ్లి చేసుకొని విడిపోవడం ఏంటి అని చాలా మంది అభిమానులు షాక్ అవుతున్నారు. గత 3-4 రోజులుగా వీళ్ళిద్దరు విడిపోతున్నట్టు సోషల్ మీడియా వార్తలు బాగా వస్తున్నాయి. డైవర్స్ తీసుకుంటున్నారంటే సోషల్ మీడియా వార్తలు వస్తున్నాయి. అది నిజం కాదంటే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుస్తుంది. ఇటీవల నాగ చైతన్య, సమంత విషయంలో కూడా ఎలాంటి రూమర్స్ వచ్చాయి. చివరికి వాళ్ళు విడిపోయారు. అలాగే ధనుష్. అయితే ఈ విషయంపై తను ఇంకా శ్రావణి భార్గవి ఫైర్ అవుతూ తనకు ఆడపిల్ల ఉంది, ఎలా అంటే నాతో విడిపోవడం ఎంతవరకు కరెక్ట్ అనేసి అంటూ తనపై ఫైర్ అయిందంటూ వార్తలు కూడా వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమనేది మనం వేచి చూడవలసిందే.